ఇన్‌స్టాగ్రామ్‌లో మీరు చేస్తున్న వీడియోసే గాని ఇవన్నీ గూడా ఎలా అంటే చాలా మందికి గూడా మంచి ఎంటర్‌టైనింగ్‌గా అనిపిస్తాయి.
హ్మ్. ఓకే.
మీరు మాట్లాడేదేంటంటే తిడతన్నారో తెలీదు, పొగుడుతున్నారో తెలీదు.
అది కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారందరూ.
<laughs> కన్ఫర్మ్ చేస్తున్నారో తెలీదు.
హ్మ్.
అంటే అట్లాగా ఒక మంచి కామెడీ జనరేట్ చేస్తా ఉంటారు. అదే విధంగా గన్ షాట్ కొట్టినట్టుగా పాయింట్స్ మాట్లాడుతా ఉంటారు.
ఓకే. హ్మ్.
అంటే ఎలా అండి? అసలు ఎందుకనుకున్నారు మీరు ఇట్లా మాట్లాడదాం అని చెప్పని ఎందుకనొచ్చింది మీకు ఆలోచన?
సో, అంటే ఇప్పుడు నేను మామూలుగా ఆహ్, సపోజ్ నేను మాట్లాడిన వీడియోలో ఉన్నాయి కదా! ఇప్పుడు సో, మొన్న దివ్వెల మాధురి గారి గురించి, దువ్వాడ శ్రీనివాస్ గురించి మాట్లాడాను. అది మామూలుగా మాట్లాడామనుకో, ఇది ఈ స్టైల్‌లో మాట్లాడితే ఎవరికి వినిపించుకోరు. <smacks lips> దానికి అందరూ వినాలి, ఒక మాదిరిగా అనిపించాలి అనంటే ఏదైనా ఒకటి జరగాలనమాట.
హ్మ్. హ్మ్.
ఆహ్, అప్పుడు ఏం మాట్లాడతాం? నేనేం మాట్లాడాను? "ఓ నో! దువ్వాడ శ్రీనివాస్ అన్న, నువ్వనుకున్నట్టు ఆ యమ్మి నిజంగా రికార్డింగ్ డాన్స్ చేసినాదన్నా. నేను చూసుండ్లా? నువ్వెందుకు అట్ట అనుకుంటావు? రికార్డింగ్ డాన్స్ తప్పేముంది? ఎంతసేపటికి ఐటీడీపీలో పెట్టిన అంటా ఉండావు గదా! దేనికి? ఇప్పుడు రికార్డింగ్ డాన్స్ చేస్తే తప్పేముంది? దానివల్ల వచ్చి ఏ ఏం ఒరుగుతది టీడీపీ పార్టీకి? ఇది అది పెట్టి, ఇది పెట్టి గందరగోళం చేసి మార్ఫింగ్‌లు చేసి అంటా ఉండావు. ఊర గింజుకుంటా ఉండావే. ఏమైందిప్పుడు? టీడీపీకి అదే పనా? కూటమి ప్రభుత్వానికా? మీ దివ్వెల మాధురి ఎక్కడ రికార్డింగ్ డాన్స్ చేస్తా ఉంది? ఎక్కడ నిద్రపోతా ఉంది? ఎక్కడ బుడ్డు తాగుతుంది? ఇదే పనా? మాకు ఇంక వేరే పనేం లేదా?"
<laughs> లాస్ట్‌లో ఏదో అన్నారు బుడ్డి తాగితే.
<laughs> అంటే బుడ్డు నీళ్ళు.
<laughs> ఓకే.
<laughs> అంటే ఆవిడ ఏం అంటే ఆవిడ కాలకృత్యాలు పడుకోవడం గాని, నీళ్లు తాగడం గాని, తినడం గాని ఇవంతా ఇదేనా మా పని?
ఆ!
ఆవిడ ఏం చేస్తుందా అని చెప్పడానికి.
ఆహా!
మామూలుగా చెప్తే అర్థం కాదు గదా!
ఓకే.
అందుకని అట్లా.
ఓకే. ఇలా చెప్పేటప్పటికంటే చాలా మందికి మంచిగా రీచ్ అయిందన్నమాట అది.
హ్మ్. ఆ!
ఆ!
అది. ఆహ్, చూస్తారు గదా! ఏంటిది వాళ్ళు తమాషాగా నవ్వుకుంటారు. అట్ the same time మనం ఏదైతే చెప్తున్నామో అది కూడా ప్రజల్లో మైండ్‌లోకెళ్తది కదా!
అవునండి.
అట్లా.
అంటే ఇ- ఇంత ఫ్లూయెంట్‌గా ఎలా ఎ- ఎలా మాట్లాడుతున్నారు మీరు?
ఆహ్, ఫ్లూయెంట్ ఏం లేదండి. అక్కడ మన్ మనది యాక్చువల్‌గా నెల్లూరు.
హ్మ్.
నెల్లూరులో నేనిప్పుడు హైదరాబాద్‌లో అంటే మామూలుగా మనం బుక్ బుక్ లాంగ్వేజ్ మాట్లా స్లాంగ్ మాట్లాడతాము.
హ్మ్.
కానీ నెల్లూరుకెళ్తే అట్టే ఇంక మామూలుగా దబిడి దిబిడే దానికి ఇంగేం కొలమానాలేం ఉండవు. ఆహ్, ఊరికెళ్ళానంటే ఇంక చుట్టుపక్కలోళ్ళతో గాని, మా అమ్మ వోళ్ళు ఊరికెళ్ళినా అమ్మోళ్ళతో గాని ఇంగంతా మామూలుగానే.
ఓకే.
ఈ ప్రొఫెషనల్ స్లాంగ్ రాదు.
హ్మ్. ఓకే.
ఆ! మడత పెట్టేయడమే. <laughs>
అంటే గొడవలు పడడం, దెబ్బలాడడం ఇట్లాంటివి గూడా వచ్చా మీకు?
బేసిక్‌గా చాలా తక్కువండి. నేను గొడవ నేను గొడవ పెట్టి ఎవరైనా తిట్టాను అనంటే ఇంక వాళ్ళు సచ్చారే. ఇంగ తిరిగి మాట్లాడలేరు.
ఆ!
అంటే అంత బేసిక్‌గా నాకు కోపం రాదు. వన్స్ ఒకసారి కోపం గాని వచ్చిందంటే ఎదుటి వాళ్ళు ఇంక మాట్లాడరు.
<clears throat> హ్మ్. రైట్.
హ్మ్.
అంటే ఇంత ఇదిగా మాట్లాడుతున్నప్పుడు అంటే మీరు మీరు మాట్లాడే ఇన్‌స్టాలో గాని, ఎక్కడైనా చూసినా యూట్యూబ్‌లో గాని, ఎక్కడైనా చూసినా గాని మీ మాటలనేవి కూడా చాలా వైరల్‌గా కనిపిస్తా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
<smacks lips> అంటే మీరు ఇమిటేట్ చేసినా గాని, లేదంటే వాళ్ళని విమర్శించినా గాని.
హ్మ్.
అయితే ఇంత ఇలా మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మీద కూడా విమర్శలనేవి ఖచ్చితంగా వస్తాయి.
ఓకే.
మిమ్మల్ని కూడా ఖచ్చితంగా తిడతా ఉంటారు.
హ్మ్. అంటారుగా. తిడతారు. హ్మ్.
ఉంటారు.
ఆబ్వియస్‌లీ.
అట్లా మీకు పర్సనల్‌గా ఏమైనా వచ్చినాయా?
నాకు పర్సనల్‌గా ఏమనలేదు కానీ ఫస్ట్ నేను అంత స్టార్టింగ్, స్టార్టింగ్ పొజిషన్‌లో మాట్లాడుతున్నప్పుడు నాకు ఇది ఎప్పుడు టీడీపీ గెలిచిన తర్వాతనే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇట్లా కాల్స్ వచ్చాయి. వైఎస్ఆర్సీపీ గురించి నేను పిల్లల పిల్లల హత్యలు, రేపుల గురించి, మానభంగాల గురించి ఒకటి వీడియో చేశాను. ఏంటి అప్పుడు మీరు పార్టీలో ఉన్నప్పుడు మీరు ఆహ్, ఉన్నప్పుడు ఏం జరిగాయి?
ఆహా!
హత్యలు జరిగినాయా? హరికథలు, బుర్రకథలు జరిగినాయా? ఇప్పుడు ఎందుకు ఆ విధంగా గింజుకొని మాట్లాడుతున్నారు? ప్రభుత్వం చేసే మంచి పనుల గురించి చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో ఎక్కడో ఎవరికో జరిగిందని చెప్పేసి జరుగుతూ ఉంటాయి కామన్‌గా. మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగినాయి, ఇప్పుడు జరుగుతాయి. దానికి ఆహ్, మాట్లాడేటప్పుడు నాకు ఒకరు కాల్ చేసి ఆహ్, "ఏంటి పెద్ద ఎక్కువ మాట్లాడుతున్నావు? ఇప్పుడు నీ కూతురు ఎక్కడ చదువుతుందో నాకు తెలుసు. ఆవిడని తీసుకెళ్ళి రేప్ చేసి పడేస్తే అప్పుడు నువ్వేం చేస్తావు? నీ ప్రభుత్వం వస్తుందా? మీ బాబు గారు వస్తారా? మీ పవన్ కళ్యాణ్ గారు వస్తారా?" అని చెప్పేసి మాట్లాడారు. సో, నేను ఓహో!
ఓహ్!
అవునా? నేను చాలా ఇంటర్వ్యూస్ కూడా చెప్పా. నా బిడ్డ తలరా తలయగాని రాసుంటే అలాగే జరుగుతది. నేనేం చేయలేను కదా! దాని గురించి నన్ను బెదిరిస్తే నేను మాట్లాడకుండా ఉండిపోతానని. అంటే గట్టిగా ఎవరైనా వాయిస్ వినిపిస్తుంటే వాళ్ళు మాట్లాడకుండా భయంతో ఉండిపోతారని.
ఓహ్! హ్మ్.
అట్లాంటి భయం ఏం లేవు నాకు.
హ్మ్.
ఆ తర్వాత ఆహ్, ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాను. మళ్ళీ వాళ్ళు తిరిగి నాకు సారీ అని చెప్పారు. ఆహ్, జరిగిపోయిందది.
ఓకే.
హ్మ్.
అంటే మీకు సపోర్ట్ ఎవరున్నారు? అంటే మీ ఇట్లా మీ ఇట్లా మాట్లాడడానికి గాని, లేదంటే ఇట్లా మీరు స్క్రీన్ ముందుకొచ్చి ఎందుకంటే ఒక ఆడపిల్లగా వచ్చి మాట్లాడాలంటే, ఇట్లా మాట్లాడాలంటే మాట్లాడిన ప్రతి దాన్ని కూడా డిఫెండ్ చేసుకుంటూ, అది కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్‌లు మాట్లాడిన వాళ్ళకి డైరెక్ట్‌గా మీరు వాళ్ళ పేరు తీసి అంటే చాలామంది అంటే ఇండైరెక్ట్‌గా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు డైరెక్ట్‌గా వాళ్ళ పేరు తీసి డైరెక్ట్‌గా సూటిగా వాళ్ళకి సమాధానం ఇట్లా చెప్తున్నారంటే ఎన్ ఏంటి మీ ధైర్యం ఏంటి?
ఓకే. ధైర్యం ఏంటుందండి? వాళ్ళు ప్రజాప్రతినిధులు కదా! చాలా మంది ఇదే క్వెషన్ అడుగుతారు. ఏంటి ఎమ్మెల్యే అంటే పుడింగనా?
హ్మ్.
లేకపోతే ఎంపీలైతే ఏమైనా పెద్ద దేవుళ్ళా?
హ్మ్.
ఈ మనందరిని పరిపాలించేవాడు భగవంతుడు ఒక్కడే. భయపడితే భగవంతుడికి భయపడాలి. అంతే. ఆహ్, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ముఖ్యమంత్రులకు ఎందుకు భయపడతారు?
హ్మ్.
మనం ఓటేస్తే కదా వాళ్ళు గెలిచారు. ప్రజాప్రతినిధులు.
హ్మ్.
ప్రజలచే ప్రజల కొరకు ఎన్నుకోబడ్డారు వాళ్ళు.
హ్మ్.
అంతేగాని వాళ్ళని చూస్తే భయం ఎందుకు? చాలా మంది అమ్మో ఎమ్మెల్యే వస్తున్నారు, అమ్మో ఎంపీ వస్తున్నారు. అది మనం గెలిపిస్తే వాళ్ళకి గెలిచారు.
హ్మ్.
దట్టు ఏంటి అర్థము? వాళ్ళు ప్రజలకి సేవ చేయడం కోసం గెలిచారు అని. ఏడేమో ప్రజలు ఓట్లే ఓట్లు తీసుకుంటారు. అందులో ప్రజలు కూడా కొంచెం తప్పు ఉందండి. ఓటుకు నోటు తీసుకుంటున్నారు కాబట్టే ఈ రోజు ఇష్టం వచ్చినట్టు అందరూ ఆటలాడుతున్నారు.
హ్మ్.
అది తీసుకోకుండా ఉంటే ఫాట్ మన కొడితే నేను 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 ఓటేసాను, నేను డబ్బులు తీసుకోకుండా నేను ఓటేసాను కాబట్టి ఏదైనా గట్టిగా మాట్లాడే హక్కు నాకుందిరా అవులే అని చెప్పొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఓటుకు నోటు తీసుకోవడం వల్ల ఏంటి నీ నువ్వేంటి మాట్లాడేది, నీ ఇంటికి నేను ఆరు వేలు పంపించాను తెలుసా, డబ్బులు తీసుకుని నువ్వు నాకు ఓటేసావు అన్నప్పుడు అప్పుడు మాట్లాడడానికి వాళ్ళకి స్కోప్ ఉంటుంది, మాట్లాడడానికి మనకు స్కోప్ ఉండదు కదా.
అవును. అవును.
అందరూ ఎందుకో పెద్ద పెద్ద భయపడిపోతూ ఉంటారు ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, ముఖ్యమంత్రులు అని. ఎందుకు? నేను ఆ పార్టీ అని కాదు, ఈ పార్టీ అని, ఏ పార్టీ అని కాదు, చెప్తున్నా, మామూలుగా చెప్తున్నా.
హ్మ్.
మంచి చేసేవాళ్ళు మహానుభావులు, చెడ చేసేవాళ్ళు ఎవరు రాక్షసులే నా దృష్టిలో.
హ్మ్. ఓకే.
చెడు అంటే ఏంటి? ప్రభుత్వ రాష్ట్రాన్ని మంచి మంచిగా తీసుకెళ్లకుండా, డెవలప్ చేయకుండా, అందరికీ ఉద్యోగాలు లేకుండా, చదువుకొని కూడా ఆ! ఏదో పనులు చేసుకుంటూ, వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకి చదువు చదువుకున్నారు పాపం. చాలా డబ్బులు పోగేసి చదువుకున్నారు యువత. వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా అలా పడేస్తే దాన్నేమంటారు? ఇప్పుడు ఎవరు అడిగారు?
హ్మ్.
డైరెక్ట్ జోబుల్లోకి డబ్బులు సరిపోతదా? నీకు నెలకు ఆ నాలుగు వేలు, ఐదు వేలు సరిపోతదా నీకు? ఇంక నీ పిల్లలకి చదువులొద్దా?
హ్మ్. ఉపాధి చూపించాలి.
ఉపాధి ఉపాధి చూపించ ఆహ్, ఏదైనా ఒకటి చూపించాలి కదా!
హ్మ్.
నాకు అక్కడ ఇదైపోయింది.
ఓకే.
ఆ!
రైట్ అండి. అంటే ఇప్పుడు ఆహ్, జనరల్‌గా మీరు మాట్లాడుతున్న మాటలేంటంటే ఆహ్, ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వం ఏదైనా ఏదైతే ఉందో, ఆ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని గాని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని గాని, ఎవరినైనా ఏదైనా మాట్లాడినా అంటే అవతల అపోజిషన్ పార్టీ ఏదైనా సరే, ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినా, ఏం మాట్లాడినా గాని డైరెక్ట్‌గా మీరే వీళ్ళకన్నా ముందు మీరే ప్రెస్ మీట్ పెట్టినట్టుగా లైవ్‌లోకి వచ్చేస్తున్నారు.
హ్మ్. <laughs>
వచ్చేసి డైరెక్ట్‌గా చెప్తున్నారు. అంటే చెప్తున్నారు.
ఓకే.
మీకున్న అభిమానం అది.
ఓకే.
రైట్. నేను కాదంటలా. అంటే మీరు డైరెక్ట్‌గా చెప్పేస్తున్నారు వాళ్ళకి. చెప్తున్నప్పుడు అంటే వాళ్ళు, వాళ్ళు మాట్లాడింది కూడా మనం ఒకసారి ఆలోచిస్తే బెటర్ కదా! అంటే ఆహ్, వచ్చింది వచ్చారు మరి ఏం చేస్తున్నారు మీరు?
హ్మ్.
ఆహ్, అని చెప్పన్నట్టుగా ఇప్పుడు రోజా గారు గాని, వీళ్ళు గాని అడుగుతున్నారు.
హ్మ్.
ఇన్ని నెలలయింది వచ్చి మీరు ప్రజలకి ఏమీ చేయలేదని చెప్పన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్.
అసలు ఏం జరిగింది ఏంటనేది మీరు కూడా ఒకసారి ఆలోచించాలి.
హ్మ్. కాదు ఏం జరిగిందనంటే ఇప్పుడు వచ్చి ఐదున్నర నెలలవుతుంది.
హ్మ్.
సో, మీరు ఐదేళ్ల నుండి ఏమి చేయలేనిది మేము చేసాం కదా! మేము చేస్తున్నాం కదా! మాకింకా టైం ఇంకా ఐదేళ్లు కాలా. మీరెప్పుడు మాట్లాడాలి?
హ్మ్.
మీరు ఇప్ ఇంతకు ముందు రోజా గారొచ్చా, శ్యామల గారొచ్చినా, జగనన్న వచ్చినా ఏం మాట్లాడుతున్నారు?
హ్మ్.
ఒక హత్య జరిగినా, మానభంగం జరిగిన అమ్మాయిల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు తప్పితే వేరే విషయం మాట్లాడుతున్నారా?
హ్మ్.
మాట్లాడట్లేదు కదా!
అవును.
ఇప్పుడు కంపెనీస్ కొన్ని లోకేష్ అన్న గారు కంపెనీస్ తీసుకొచ్చారా? దాని గురించి మాట్లాడుతున్నారా?
హ్మ్.
మాట్లాడట్లేదు. ఆ! ఇప్పుడు ఆహ్, పెన్షన్
గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు కూడా చాలా కంపెనీస్ తీసుకొచ్చారు.
ఏంటిది? రొయ్యల రొయ్యలు రొయ్యల కంపెనీలు, చేపల మార్కెట్లు ఇవా కంపెనీస్ అంటే?
హ్మ్.
గుడ్డు ఆయన ఆయన అంటాడు ఎవరు గుడ్డు అమర్నాథా?
అ అదండి. గుడివాడ అమర్నాథ్ గారు.
ఆ గుడివాడ అమర్నాథ్.
హ్మ్.
ఇప్పుడే గుడ్డి కోడి గుడ్డు పెట్టిందంట. పొదిగి ఎప్పటికో పిల్లలయిద్దంట. అప్పటి వరకు వెయిట్ చేయాలంట. ఇదా సమాధానాలా? ఇవా ఆన్సర్‌లా?
హ్మ్. హ్మ్.
ఇవా ఒక ఎంపీ ఎంపీలు ఎంపీలు, ఎమ్మెల్యేలు చెప్పాల్సిన మాటలు ఇవా?
హ్మ్.
మరి ఎట్లా ఎట్లా ఊరుకుంటారు చెప్పండి?
హ్మ్.
హ్మ్. మీకు వాక్చాతు వ మాట్లాడే స్పష్టంగా మాట్లాడే ఇది తెలీదు. ఏం మాట్లాడే తెలీదు. పోలవరం ఎప్పుడు ప్రాజెక్ట్ అవుద్దంటే, కంప్లీట్ ఎప్పుడయిద్దంటే, ఆ! మాకు తెలీదు. దాంట్లో ఏం జరిగింది ఇప్పటికే అర్థం కావట్లేదు మాకు అంట. అదేమంటే అర్థం కావట్లేదు.
హ్మ్.
ఈ ఇట్లా మాటలా? ఇప్పుడు జగనన్న గారు వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు. తీసుకొచ్చారా?
హ్మ్.
అంతకుముందు బ బాబు గారు పదవిలో ఉన్నప్పుడు నీకు దమ్ము, ధైర్యం లేదు, ప్రత్యేక హోదా అడగలేవు అని చెప్పేసి ఎన్ ఎంత ఏకాడు.
అవును.
చూసే ఉంటారు కదా మీరు.
అవును.
మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమైనా ప్రత్యేక హోదా తీసుకొచ్చారా?
హ్మ్.
పోనీ నరేంద్ర మోడీ దగ్గరికెళ్ళి మాట్లాడారా?
హ్మ్.
ఎంతసేపటికి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇచ్చి కాళ్ళు మొక్కొస్తాడు తప్పితే మాకు ప్రత్యేక హోదా ఇయ్యనా ఇయ్యయ్యా అని చెప్పేసి అడిగారా?
అంటే మూడు రాజధానులు కూడా పెట్టి చేద్దామని చెప్పననుకో
ఆ! ఒక్కటి కాదు మూడు రాజధానులు పెట్టి చేస్తా. ఒక్క రాజధాని పెట్టాడా?
హ్మ్.
ఏం చేశాడు ఈయన?
అంటే మళ్ళీ టైమ్ ఇవ్వాల్సింది అంటే మీరన్నట్టుగానే కరోనా వచ్చింది కదా!
అదైతే కరోనా వచ్చింది అని చెప్పేసి
మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వాల్సిందని చెప్పని అనుకున్నారాళ్ళు. ఇస్తే చేసేవారని చెప్పి.
అవకాశం ఇప్పుడు నీకు అవకాశం లేదు కదా! అట్లాంటప్పుడు నువ్వు ఎలా ఉండాలి? అణిగి మణిగి ఉండాలి.
హ్మ్.
లేదయ్యా నాకు ఇలా వచ్చింది. ఇప్పుడు అంత ఎందుకండి మీకు ఫార్టీ పర్సెంట్ ఓటు ఇచ్చిన ప్రజలు ఓటు హక్కు మీకు ఇచ్చారు కదా!
హ్మ్.
ఓటు వేసారు, గెలిపించారు కదా మిమ్మల్ని.
హ్మ్.
మరి మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే నాకు ప్రత్యేక ఏదో కావాలి, అందుకే ప్రతిపక్ష హోదా కావాలి, అప్పుడు వెళ్తేనే నాకు అక్కడికి వెళ్తాను, లేకపోతే వెళ్ళను అని చెప్పేసి ఎందుకు కూర్చున్నావు నువ్వు?
ప్రతిపక్ష ఉమ్,
ఇప్పుడు అంతకుముందు బాబు ఇరవై రెండు ఇరవై ఒక్క మందితో అసెంబ్లీకి వెళ్ళలేదా?
ఉమ్.
అట్లా నువ్వు వెళ్ళాలి కదా. మరి ఇట్లాంటి ఈ వ్యవహారం అంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చూసే వాళ్ళకి ఏమనిపిస్తది?
అంటే ఒకవేళ వెళ్తే అసెంబ్లీకి వెళ్తే వాళ్ళని టార్గెట్ చేస్తారేమో అని చెప్పని.
టార్గెట్ ఎందుకు చేస్తారు? వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పు.
అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు నూట యాభై మంది ఉన్నప్పుడు, వీళ్ళు తక్కువ మంది ఉన్నప్పుడు, నూట ఇరవై ఒకటి ఉన్నప్పుడు, నూట ఇరవై ఇరవై నాలుగు మంది ఇరవై మూడు మంది వాళ్ళు ఉన్నప్పుడు, అంటే వాళ్ళని అట్లా ఏ విధంగా అయితే టార్గెట్ చేసి
అవును. అయినా నిలబడ్డారు కదా, అయినా నిలబడ్డారు కదా, అయినా నిలబడ్డారా లేదా? అసెంబ్లీలో వాళ్ళు నిలబడి అడిగిన దానికి ఆన్సర్లు చెప్పారా లేదా? మరి నువ్వు ఐదేళ్లు చేస్తున్నప్పుడు అడుగుతారు, ఏంటే ఇది ఇప్పుడు ఇలా చేసే ఇలా చేసావంటే, నువ్వు ఉన్నదే చె- తప్పో ఒప్పో ఉన్నదే చెప్పు, తర్వాత విషయం తర్వాత. నీకు మైక్ ఇవ్వకుండా మాట్లాడేది ఇవ్వకుండా ప్రజలు మొత్తం చూస్తున్నారు కదా అసెంబ్లీలో ఏం మాట్లాడేది, మరి ప్రజలు నిన్ను నిర్ధారిస్తారు కదా, నువ్వు ఎందుకు బాధపడతావు? అసలు నువ్వు ఎంటర్ అంటే భయము, మనం ఏమి చేయలేదు కాబట్టి మనల్ని ఈరోజు
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.